మీ స్మార్ట్ ఫోన్ వేడెక్కిపోతోందా? గేమ్స్ ఆడినప్పుడు, వీడియోలు చూసినప్పుడు చేతిలోని స్మార్ట్ ఫోన్ విపరీతంగా వేడెక్కిపోతోంది. ఒక్కోసారి ఫోన్ పేలిపోతుందేమోనని భయం వేస్తుంది. ఫోన్ అలా ఓవర్ హీట్ కాకుండా ఉండాలంటే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఫోన్ ఓవర్ హీట్ కాకుండా చూసుకోవడానికి కొన్ని టిప్స్ ఉన్నాయి, అవేమిటో చూద్దాం. స్మార్ట్ ఫోన్కు కవర్ పెట్టడం వల్ల వేడి అక్కడే ఉండిపోతుంది. ఒకసారి ఫోన్ కవర్ తొలగించి చూడండి, ఫోన్ వేడెక్కడం చాలా వరకు తగ్గిపోతుంది. స్మార్ట్ ఫోన్ ఛార్జింగ్ పెట్టినప్పుడు బెడ్, సోఫా పైన కాకుండా గట్టిగా ఉండే ఉపరితలంపై పెట్టండి. ఇలా చేయడం వల్ల కూడా స్మార్ట్ ఫోన్ వేడెక్కడం చాలా వరకు తగ్గిపోతుంది. సాధారణంగా రాత్రంతా ఫోన్ ఛార్జింగ్ పెట్టి వదిలేస్తుంటారు. ఇలా చేయడం వల్ల బ్యాటరీ సామర్థ్యం దెబ్బతినడమే కాకుండా దీర్ఘకాలంలో డివైస్ వేడెక్కడానికి కారణమవుతుంది. స్మార్ట్ ఫోన్లో యాప్స్ ఎన్నో ఇన్స్టాల్ చేస్తాం. అయితే కొన్ని యాప్స్ ప్రాసెసింగ్ పవర్ని ఎక్కువగా తీసుకుంటాయి. అలాంటి యాప్స్ వల్ల డివైస్ వేడెక్కుతుంది. ఈ యాప్స్ బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతూ ప్రాసెసింగ్ పవర్ను అధికంగా వాడేస్తుంటాయి. కాబట్టి గత 15 రోజుల నుంచి ఉపయోగించని యాప్స్ను తొలగించండి. యాత్ర, మైక్ my trip వంటి యాప్స్ను అవసరం ఉన్నప్పుడు రీఇన్స్టాల్ చేసుకోవచ్చు. ఇలాంటి యాప్స్ను గుర్తించి అన్ఇన్స్టాల్ చేయడం ద్వారా ప్రాసెసర్పై భారం తగ్గించుకోవచ్చు. ప్లాస్టిక్ బ్యాక్ ప్యానెల్ ఉన్నప్పుడు ఫోన్కు నేరుగా సూర్యరశ్మి తగలకుండా చూసుకోవాలి. ప్రాసెసింగ్ పవర్కు సూర్యరశ్మి తోడైతే ఫోన్ మరింత వేడెక్కిపోతుంది. 3G లేక 4G డేటాను కంటిన్యూగా ఉపయోగిస్తున్నప్పుడు ప్రాసెసర్, జీపీయూపై భారం పడి హీట్ పెరుగుతుంది. కాబట్టి ఎక్కువ సమయం డేటా వినియోగం లేకుండా చూసుకోవాలి. ఒకే సమయంలో ఎక్కువ యాప్స్ రన్ కావడం వల్ల కూడా ఫోన్ వేడెక్కుతుంది. అలాంటప్పుడు క్లీన్ మాస్టర్ యాప్ సహాయంతో బ్యాక్గ్రౌండ్లో రన్ అవుతున్న యాప్స్ని క్లోజ్ చేసి ప్రాసెసర్ని కూల్ చేయొచ్చు. ఫోన్ను ఎక్కువ సమయం ఛార్జింగ్ పెట్టినప్పుడు వేడెక్కిపోతుంది. నిజానికి 100% బ్యాటరీ ఛార్జ్ చేయడం కరెక్ట్ కాదు. ఇది బ్యాటరీ లైఫ్ని బాగా ప్రభావం చూపిస్తుంది. బ్యాటరీ 30% ఉంటే 80% వరకు ఛార్జింగ్ చేసి వదిలేయాలి. ఇలా చేయడం వల్ల ఫోన్ ఓవర్ హీటింగ్ కాకుండా చూసుకోవచ్చు. ఇవంటి టిప్స్. మరి మీ ఫోన్ను వేడెక్కకుండా కాపాడుకోండి, మీరు వేడెక్కకుండా ఉంటారు.
News. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.